Hi, welcome to ANR tutorials. Government of India Ministry of Railways నుంచి మనకి 7వ నోటిఫికేషన్ 2025లో 7వ నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రిలీజ్ చేయబడింది. ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దీంట్లో చూసుకున్నట్లయితే వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి అక్టోబర్ 28వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు మనం. అదేవిధంగా నవంబర్ 27వ తారీఖు వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పోస్టుల విషయానికి వచ్చినట్లయితే మొత్తం 4 కేటగిరీలో పోస్టులు ఉన్నాయి. Commercial cum ticket clerk, account clerk cum typist, junior clerk cum typist, trains clerk. మొత్తం 3058 పోస్టులకు కానీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏజ్ చూసుకున్నట్లయితే 30 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి you're candidate apply చేసుకోవచ్చు. 33 సంవత్సరాల లోపల ఉన్న ఓబీసీ క్యాండిడేట్, 35 సంవత్సరాల లోపల ఉన్న ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. అదేవిధంగా మిగతా డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏజ్ చూడండి, కొంతమందికి చాలా డౌట్ ఉంటుంది, నేను క్లియర్గా చెప్తున్నాను. జనవరి 2, 1996 కంటే ముందు పుట్టకూడదు. ఎవరు? You're candidates. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 1993 జనవరి 2 కంటే ముందు పుట్టకూడదు. ముందు అంటే ఒక్క రోజు ముందు పుట్టినా క్వాలిఫై కాదు. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 1991 జనవరి 2 కంటే ముందు పుట్టకూడదు. ముందు అంటే ముందుకి అంటే 1990 జనవరి 1వ తారీఖు పుట్టినా కానీ వాళ్ళు అనర్హులే, 1990లో పుట్టినా అనర్హులే, 89లో పుట్టినా అనర్హులే. ఆ విధంగా చూసుకోవాలి మీరు. సో ఇది ఎడ్యుకేషనల్ వాళ్ళకి సారీ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి కింద మీరు చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక నాకు ఇందాక ఒక క్యాండిడేట్ కాల్ చేశారు, ఫీమేల్ క్యాండిడేట్స్ who are widowed అని చెప్పేసి, డైవర్స్డ్ అని చెప్పేసి, మనకి డైవర్స్ అయిందంటే ఒక అమ్మాయికి వాళ్ళ తరపున వాళ్ళ బ్రదర్ ఎవరో కాల్ చేశారు. ఒకసారి నాకు క్లియర్గా చెప్పండి అన్నారు. మీరు ఒకవేళ you're candidate అయితే మీరు 35 సంవత్సరాల లోపల మీ ఏజ్ కనుక ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్ అయితే 38 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ క్యాండిడేట్స్ అయితే 45 సంవత్సరాల లోపల ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇక ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే మీరు ఒకవేళ SC, ST, ex service man, physically challenged persons, female, transgenders అయితే కనుక, అదేవిధంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కనుక అయితే మీకు 250 రూపాయలే ఫీజు ఉంటుంది. మిగతా వాళ్ళకి you're candidates కి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రం 500 రూపాయలు మాత్రం ఫీజు అనేది నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ మొత్తం 3 స్టేజ్లలో జరుగుతుంది. కొన్ని పోస్టులకు మాత్రం 2 స్టేజ్లు ఉంటాయి, మిగతా పోస్టులకి 3 స్టేజ్లు ఉంటాయి. అదేంటి అంటే ఫస్ట్ సిబిటీ ఎగ్జామినేషన్ CBT 1 ఉంటుంది, 100 మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది, మొత్తం 90 నిమిషాల టైం ఉంటుంది. జనరల్ అవేర్నెస్ నుంచి 40 మార్కులు, మ్యాథమెటిక్స్ నుంచి 30 మార్కులు, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి 30 మార్కులు, మొత్తం 100 మార్క్స్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. 1/3 నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఆ తర్వాత దాంట్లో క్వాలిఫై అయిన వ్యక్తులకి 1:15 అంటే ఒక పోస్ట్కి 15 మందిని మనకి CBT 2కి పిలుస్తారు. CBT 2 వచ్చేసి 120 క్వశ్చన్లకి ఎగ్జామినేషన్ ఉంటుంది, 90 మినిట్స్ టైం ఉంటుంది. జనరల్ అవేర్నెస్ నుంచి 50, మ్యాథమెటిక్స్ నుంచి 35, రీజనింగ్ నుంచి కూడా 35 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో కూడా నెగిటివ్ మార్కింగ్ 1/3 అనేది ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళని మీకు టైపింగ్ టెస్ట్ కి పిలుస్తారు. కేవలం 2 పోస్టులకు మాత్రమే టైపింగ్ టెస్ట్ ఉంటుంది. Junior clerk cum typist, account clerk cum typist, ఈ 2 పోస్టులకు మాత్రమే టైపింగ్ టెస్ట్ ఉంటుంది. టైపింగ్ టెస్ట్ పెట్టిన తర్వాత దీంట్లో క్వాలిఫై అయితే CBT 2లో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చినాయో వాళ్ళకి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మిగతా 2 పోస్టులు అంటే ఇక్కడ చూడండి, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ కి స్కిల్ టెస్ట్ అనేది నిల్, అసలు లేనే లేదు. ట్రైన్స్ క్లర్క్ కూడా అసలు స్కిల్ టెస్ట్ అనేది లేనే లేదు. అంటే వీళ్ళకి CBT 2లో మంచి మార్క్స్ వస్తే డైరెక్ట్ జాబ్ వచ్చినట్లే. అదేవిధంగా రెండోది మూడోది account clerk cum typist, junior clerk cum typist మాత్రం స్కిల్ టెస్ట్ ఉంటుంది. దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి CBT 2లో ఎవరికైతే అత్యధిక మార్కులు వస్తాయో వాళ్ళకైతే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సిలబస్కి సంబంధించిన డీటెయిల్స్. ఇక క్వాలిఫికేషన్ వచ్చినట్లయితే 4 కేటగిరీలో పోస్టులకి, అంటే మొత్తం ఉన్న పోస్టులకి ఈ నోటిఫికేషన్కి జస్ట్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఇంటర్మీడియట్తో మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు. అదేవిధంగా సికింద్రాబాద్ జోన్లో పోస్టుల సంగతి చూసుకున్నట్లయితే మొత్తం 272 పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇది విడుదలైంది. యూఆర్కి మొత్తం 115, ఎస్సీకి 40, ఎస్టీకి 25, ఓబీసీకి 68 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 24 పోస్టులు, మొత్తంగా 272 పోస్టులు ఉన్నాయి. మీరు మిగతా జోన్లో కూడా అప్లై చేసుకోవచ్చు, మీకు నచ్చిన జోన్కి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అప్లై చేసుకునే ముందు జాగ్రత్తగా చూడండి. అన్ని మీరు ఒకసారి ఆలోచించాల్సి వస్తుంది. ఒకవేళ మీకు అక్కడ జాబ్ వస్తే కనుక అక్కడ మీరు సర్వైవ్ అవుతారా లేదా, ఒకవేళ లోకల్లో చేసుకుంటే బాగుంటుందా, అక్కడికి ఇక్కడికి పోస్టుల సంఖ్యను చూసుకోండి. కానీ అంతేగాని లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ మాత్రం బేస్ చేసుకోవద్దు. నేను ఒక వీడియో కూడా చేస్తాను తొందరలోనే, గ్రాడ్యుయేషన్కి సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్, అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్, అదేవిధంగా జోన్ ప్రిఫరెన్స్ కూడా నేను ఒక వీడియో అనేది మీకు తొందరలోనే అందివ్వడానికి ప్రయత్నిస్తాను. All the best. So చాలా మందికి మన ఎన్టీపీసీ ఆన్సర్ కీస్ వచ్చాయి, ప్లస్ అంతకుముందు కొన్ని రిజల్ట్స్ కూడా వచ్చాయి. చాలా మంది కాల్ చేస్తున్నారు, మీకు మంచి మంచి స్కోర్ వచ్చిందని చెప్తున్నారు. So congratulations and all the best. So ఇప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారంటే రీసెంట్గా మనకి మళ్ళీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినాయి 2025-26 వరకు, అంటే 2026 నుంచి మనకి ఏఎల్పి ఆ విధంగా స్టార్ట్ అవబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసాయి, ఇప్పటి వరకు 6 నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంకా 2 రావాల్సినవి ఉన్నాయి మనకి. ఒకటి అది కూడా అఫీషియల్గా వచ్చేసింది, ఏది అండర్ గ్రాడ్యుయేషన్ ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ మాత్రము అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది, రేపు మాపు అది కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత గ్రూప్ డి నోటిఫికేషన్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తుంది మళ్ళీ. సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలా మంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్ని పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టం ఈ కృషి అని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు 2-3 రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెస్ ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్ అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు స్టూడెంట్స్ 2026 ఎగ్జామినేషన్స్ వరకు, వాళ్ళకి ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్ మనకి మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది 590 మోడల్స్కి సంబంధించిన వీడియో 400 రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి 590 మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు, అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ 590 వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము, యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకుని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది, దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది, టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్ కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడం, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం, ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు 296 టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనం ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం, దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే బాగా లెంత్ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, 450 రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, బుక్ 450, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఫ్రీ వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే 450, ఇదైనా ఇదైనా ఏదైనా 450. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, any two books 799, any three books 1150, any four books 1399. ఈ విధంగా కాస్ట్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంత సేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, 2-3 డేస్ అవ్వచ్చు, లేకపోతే 4 డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్ పైన, గూగుల్ పైన, ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్ది సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, 1 or 2 డేస్లో వచ్చేస్తాయి. కొద్ది మారుమూల పల్లెటూరు అనుకోండి, 2 to 3 days లేకపోతే 4 డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం 5 డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గర ఉన్న సిటీలో అయితే 1 or 2 days, 2 or 3 days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.